Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి, మీ కుటుంబాలు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడు నేను కోరుకుంటూ ఉంటాను. సరే, మనం ఒక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నిన్న కామెంట్స్లో కొంతమంది ఏంటంటే, బాబాయ్ మీరు ఏ ఐటమ్స్ వాడుతున్నారు, ఏ వస్తువులు వాడుతున్నారు, ప్లాస్టిక్ సామాన్లు, మరి ఆ సామాన్ల గురించి మాకు వివరాలు చెప్తే మేము ఆ సామాన్లు కొంచెం ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పి కొంత కొంతమంది కొన్ని కామెంట్స్ పెట్టారు. మరి నేను పొద్దు నుంచి సాయంకాలం దాకా తిరుగుతున్నా, వెయ్యి రూపాయలు అమ్ముతున్నాను, లేకపోతే పదిహేను వందలు రెండు వేలు ఇలా అమ్ముతున్నాను, దాంట్లో ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఏంటి, ఎలా తీస్తున్నారు మీరు మరి అని చెప్పేసి ఒక రేటుతో ఒక ఒక థౌజండ్ రూపీకి అంటే ఒక వెయ్యి రూపాయలుగా ఆయన ఇంత తీశారని చెప్పి నాకు వివరంగా చెప్పారు. పదిహేను వందలుగా ఆ రకంగా ఎందుకు వస్తుంది అని చెప్పేసి నాకు నా కామెంట్ కూడా వచ్చింది. సరే, దాని గురించి మనం పూర్తి వివరాలు ఇప్పుడు మాట్లాడుకుందాం. సరే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే ఒకటే ముందు ముఖ్యంగా చెప్తున్నాను, బండి దగ్గర మీరు ఎవరైనా తోపుడు బండి దగ్గర కానీ వేరే వేరే బళ్ళు దగ్గర కానీ మీరు వ్యాపారం చేసుకోగలిగితే మన ప్లాస్టిక్ వ్యాపారం ముందుగా డిగ్నిటీగా ఉండాలి, నీట్గా ఉండాలి. మెళ్ళో కండువాలు లాంటివి అలాంటివి వేసుకోకోకుండా నీట్గా ఉండాలి, అర్థం చేసుకోండి. మరి సిగరెట్లు కానీ నోట్లో ఉన్న పాన్ పరాగాలు, కైనీలు, గుట్కాలు ఇలాంటివి కానీ ఏం వాడకూడదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక ఆడ మనిషి మన దగ్గరికి వచ్చేప్పటికి మనం కాస్త నీట్గా కనిపించాలి. ఆ సిగరెట్ తాగితే ఆ సిగరెట్ పొగ వాళ్ళకి పడదు. కాబట్టి మనం ముందు ముఖ్యంగా ఇది స్టార్ట్ ఇది ఏమంటారు, దీని గురించి ఆలోచించండి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు నేను బేరంకి వెళ్తా, నేను ఈరోజు బేరం ఏడున్నర కల్లా వెళ్ళాను, తొమ్మిదిన్నర కల్లా వచ్చేసాను, తొమ్మిదిన్నర కట్టేసాను. ఇంటికి వచ్చేపటికి ఒక అరగంట అటు ఇటుగా అంటే మధ్యలో దారిలో కొన్ని పనులు చూసుకుని వచ్చేసానండి. నేను పన్నెండు వందల రూపాయలు అమ్మా. మరి ఏడున్నర కాడ నుంచి నేను తొమ్మిదిన్నర లోపు నాకు బేరం అయిపోయింది. మరి అంటే నేను ఏడున్నర కూడా లైన్లోకి వెళ్ళాల, చదువుకొని ఎనిమిది పావు ఎనిమిదిన్నరకి ఆ టైంలో నేను వెళ్ళా. సరే ఫ్రెండ్స్, మరి ఈ రకంగా ఒక గంట గంటన్నరలో నేను వ్యాపారాలు చేసుకున్న సునాయాసంగా ఇంటికి వచ్చేస్తున్నా. మరి ఎందుకు వచ్చేస్తున్నా? నా దగ్గర ఒక డిగ్నిటీ ఉంది, ఒక డిగ్నిటీని మెయింటైన్ చేస్తాను. నాకు సిగరెట్లు కానీ అవి కానీ ఇలాంటివి వేరే వేరే ఇతర ఇతర అలవాట్లు ఏమీ లేవండి. సరే ఓకే రైట్. మరి వీటి గురించి ఒక వివరంగా మీకు కొంచెం గబగబా అంటే కొంచెం స్పీడ్గా చెప్తా, అర్థం చేసుకోండి. సరే, మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే ఇవన్నీ పాటించండి. మీరు ముందుగా మీకు ఏ ఐటెం వాడుతున్నారో లేదో నాకైతే తెలియదు, తెలిసిన వారైతే తెలుసుకోండి, తెలిసిన వారైతే అయినా సరే తెలుసుకోండి. అయితే సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ముందుగా మన ఐటమ్స్ ఎలా ఏమేమి పెట్టాలనేది వివరంగా చెప్తాను. ఐటమ్స్ మాత్రం మీరు మీ బండిలో ఉన్నాయో లేదో చూసుకోండి, ఉంటాయి అయినా సరే కొన్ని కొన్ని కలుపుకోండి. అవి కలుపుకోవడం వల్ల వేగంగా సునాయాసంగా మీ బేరం అవడానికి కొన్ని కొన్ని ఇవి దోహదపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ముందుగా చాటలు, మగ్గులు, బట్టల బ్రష్లు రెండు రకాలు, ఏది డాటెడ్ బ్రష్, అదే చెక్క బ్రష్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చెక్క బ్రష్, డాటెడ్ బ్రష్, కొంచెం నెంబర్తో ఉన్న బ్రష్, ఇంకో బ్రష్ రకాలు ఉన్నాయి, ఒక రెండు మూడు రకాలు అవి కూడా వేసుకోండి. చాకులు రకాలు వేయండి, చాకుల్లో రెండు రకాలు వేసుకోండి. తోపుడు బండి ఉన్నవారు ఎవరైనా సరే. మళ్ళీ దానికి తోడు మరి బాత్రూమ్ బ్రష్లు, డబల్ బ్రష్లు, మగ్గులు, చాట్లు అన్నీ చెప్పాను మీకు. అలాగే మన బర్డ్స్ కానీ, steel piece, sponge piece, green pad, దువ్వెనలు మూడు నాలుగు రకాలు వేయండి. పాకెట్ దువ్వెన కూడా వేయండి, రౌండ్ దువ్వెన కూడా వేయండి. టీ ఫిల్టర్ రెండు మూడు రకాలు పెట్టుకోండి, జ్యూస్ ఫిల్టర్ రెండు రకాలు పెట్టుకోండి. అంటే వాటర్ ఫిల్టర్, జ్యూస్ ఫిల్టర్, ఇదో బిందుల మీద వేసుకున్న వేసుకునే ఉన్నాయి, మామూలుగా పంపుకు పెట్టుకునే ఫిల్టర్లు ఉన్నాయి, పంపుకు షవర్లు పెట్టుకునే ఉన్నాయి, అలాంటి రకాలు. టీ ఫిల్టర్లో ప్లాస్టిక్లో రెండు రకాలు వేసుకొని దానికి తోడు మరి ఇనపై ఉన్నాయి, ప్లస్ స్టీల్ ఉన్నాయి, అవి కూడా మెయింటైన్ చేయండి. లైటర్లు రెండు రకాలు మూడు రకాలు మెయింటైన్ చేయండి. పప్పు గుత్తులు మెయింటైన్ చేయండి. మరి చపాతీ కర్రలు కానీ, డోర్ స్ప్రింగులు, దండెం తాళ్ళు, పేన్ దువ్వాన్లు, అందులో చిన్న దువ్వాన్లు, ఇలా రకాలు ఉంటాయి. ఈ రకాలన్నీ మీరు మీరు పట్టగలగాలి. ఈ రకాలన్నీ అవన్నీ మనకు అవసరం వచ్చి అవన్నీ స్పీడ్గా మూవ్ అవుతాయి, అర్థం చేసుకోండి. ఈ ఇన్ని రకాలు మరి నెయిల్ కట్టర్లు, బట్టల క్లిప్పుల్లో రకాలు, స్టీల్ క్లిప్పులు, అర్థం చేసుకోండి. పౌడర్ డబ్బాలు, పఫ్ఫులు, అంటే అదే పౌడర్లో ఉండే పువ్వు అనమాట, అది మనం పఫ్ అంటాం. అవి ఇలాంటి రకాలు చాలా ఉన్నాయి. డబ్బాలు స్మాల్ సైజు, బిగ్ సైజు, అలా కేజీ డబ్బాలు దాకా వెళ్ళాలి. కేజీ డబ్బాలు ఎక్కువ పెట్టద్దు, యావరేజ్ డబ్బాలు, స్మాల్ డబ్బాలు ఎక్కువ పెట్టుకోండి. మీడియం డబ్బాలు కూడా పర్వాలేదు. ఈ రకంగా వేసుకొని సబ్బు పెట్లు కానీ, మజ్జిగ కవ్వాలు, మళ్ళీ బాటిల్ బ్రష్లు, బడ్సుల్లో చెక్క బ్రష్, మన చేలో తిప్పుకునే పొలంలో ఇవి చెక్కవి ఉన్నాయి, ప్లాస్టిక్వి ఉన్నాయి, అవి ఇలాంటి రకాలు చాలా చాలా ఉన్నాయి. ఏ మనం ఒళ్ళు రుద్దుకునే పీసులు, అందులో స్మూత్ ఉంటుంది, డబ్బాల్లో రకాలు, మీకు ఇలాంటివన్నీ చెప్పా. పళ్ళు తోముకునే బ్రష్లు, నాలిక బద్దలు, ఇలాంటి ఎన్నెన్ని రకాలు చాలా రకాలు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ షాపుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఐటమ్స్ ఏంటి అనేది మీకు అన్ని ఒకసారి గ్యాదర్ చేయండి. మనకి రోజువారీ పనులకి ఏ ఉపయోగపడతాయో ఎక్కువగా మీరు చూడండి. అవి మాత్రమే, ఆ సరుకులు మాత్రమే మీరు పోసుకొని అమ్మగలిగితే మీకు సునాయాసంగా తొందరగా అవుతుంది. నా వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బిందులు, పెద్ద పెద్ద గదలు, పెద్ద పెద్ద బ్యాట్లు వేసేసుకొని వ్యాపారం చేసేద్దాం వచ్చేస్తుంది అని అనుకుంటారు. అయ్యి కాదు చేయాల్సింది. చేయాల్సింది ఎప్పుడైనా చిన్న వ్యాపారం చేయడానికి ట్రై చేయండి. ముందు చిన్న వ్యాపారం చేయడానికి ట్రై చేయండి. చిన్న వస్తువులతో నుంచి స్టార్ట్ చేయండి, మీకు వేగంగా అవుతుంది, మీకు పని తొందరగా అవుతుంది, తొందరగా కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీరు సాయంకాలం దాకా కూర్చొని తిరగాల్సిన అవసరం, ఆ చెట్ల కింద కూర్చొని ఆ చెట్ల కింద కూర్చొని చేయాల్సిన అవసరం కూడా లేదు. తిరిగి తిరిగి ఎంతసేపు అని తిరుగుతారండి, మీకు కూడా ఓపిక ఉండొద్దు, మోకాళ్ళు అరిగిపోతాయి. పొద్దు నుంచి సాయంకాలం దాకా ఏం తిరుగుతారు? అలా తిరగకూడదు. ఆ రకంగా తిరిగితే సారీ ఆ రకంగా తిరిగితే మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. మనం ఒక టైం పెట్టుకుని, ఒక టార్గెట్ పెట్టుకుని వచ్చేసేయండి. మనం పదిహేను వందలు అమ్ముదాం అయితే రెండు వేలు అమ్ముదాం అయితే వెయ్యి రూపాయలు అమ్మగలను. ఈ రోజు వెయ్యి రూపాయలు అమ్ముకొని వచ్చేసేయండి. ఏమైతే మరుసటి రోజు తిరగండి ఓపిక ఉంటే.
నాకు రావట్లేదు నాకు రావట్లేదు అంటే మీరు వేసే సరుకు ఏమేస్తున్నారు? అక్కడ డిగ్నిటీగా ఉంటున్నారా? సరుకు మంచిది వా మంచి సరుకు వాడుతున్నారా? మంచి సరుకు పోసుకోవాలి. ఆ సరుకు కూడా బండి నిండా కుప్పలుగా పోసేయటం, ఆ ప్లాస్టిక్ కవర్లో మాడిపోయే ఉంటాయి, కవర్లు కొనుక్కోరు, ఆ కవర్లు కొనుక్కోవాలి కొత్తవి. విడిగా కవర్లు చక్కగా కేజీ అమ్ముతారు, లేకపోతే పావు కేజీ విడిగి విడిగా అమ్ముతారు. మన పులిపాటి వారి వీధిలో, వన్ టౌన్ పులిపాటి వారి వీధిలో అన్ని కవర్లు షాపుల్లో ఉన్నాయి. వెళ్ళి ఆ కవర్లు కొనుక్కోండి. పన్నెండు ఇంటూ పద్దెనిమిది సైజులు సైజులు పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. మీకు ఏ సైజు కావాలో ఏ సైజు అవసరం వస్తే ఆ సైజులు తెచ్చుకోండి. వన్ ఫిఫ్టీ కేజీతో తెచ్చుకోండి. వన్ ఫిఫ్టీ కేజీలో తెచ్చుకుంటే మీకు కవర్ తొందరగా చెరగదు, కొన్ని రోజుల పాటు ఉంటుంది, పాడవదు. వన్ ఫిఫ్టీ కేజీలో మీరు చక్కగా తెచ్చుకోండి. పన్నెండు ఇంటూ పద్దెనిమిది వాడుకోవచ్చు, లేదంటే పద్నాలుగు ఇంటూ పద్దెనిమిది ఇరవై ఎలాగానే వాడుకోవాలి. కొంచెం ఎక్కువ సరుకు పట్టుకోవాలనుకుంటే రెండు రెండు డజన్లు ఈజీగా పడతాయి. అలాంటి సరుకు శుభ్రంగా నీట్గా కవర్లు ప్యాక్ చేసుకుని కవర్లు చక్కగా చుట్టూ కట్టుకోండి, లేకపోతే సైడ్ కట్టుకోండి. ఓపెన్ ఎందుకు? అది అది కూడా అవసరంలా. అసలు ఓపెన్ గా బండి పెట్టుకొని మీరు వాడుకోవచ్చు, సునాయాసంగా ఏకంగా చక్కగా బేరం అవుతుంది. మీరు అవన్నీ చేయరు, తీసుకొచ్చి అక్కడ పోసేస్తారు. అయ్యో ఎండకు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి దుమ్ము పడి అయ్యి పడి ఈ పడి వాటి మీద ఉన్న గ్లేజింగ్ పోద్ది. ప్లాస్టిక్ లో ఒకటే గుర్తు పెట్టుకోండి, మీరు ఎండకు తిరిగారంటే ప్లాస్టిక్ మొత్తం మాడిపోద్ది, పనికిరాదు, డల్ అయిపోద్ది. ప్లాస్టిక్ ఎప్పుడు కవర్లోనే ఉండాలి. ఆ కవర్లో నుంచి మీరు వాడుకోగలిగితే మీకు గ్లేజింగ్ ఉంటుంది. ఎప్పటికప్పుడు సరుకు మనం రిపీట్ చేసుకుంటా ఉండాలి. రెండు మూడు రోజులకి అయిపోవాలి మన దగ్గర సరుకు, ప్లాస్టిక్ ఉండకూడదు, అర్థం చేసుకోండి. అదే పట్టుకుని తిప్పుతా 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 నాకు వచ్చేయాలి నాకు వచ్చేయాలి, ఈ రోజు నేను ఎంత అమ్మాను ఎంత లాభం నాకు వచ్చేయాలి అంటే రాదండి. ఎలా వస్తుంది? ఏడున్నరకి వెళ్ళినోడిని ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేసినాడు, తొమ్మిదిన్నరకి ఎలా వచ్చేసాను ఒక గంటలో? నేను ఏం చేశాను? నా దగ్గర మాయ ఉందా, మంత్రం ఉందా? లేదుగా. నేను ఒక డీడీ కొంటా, ఎక్కడెక్కడ ఏ సరుకు పెడితే అమ్ముడు అయితే, ఏ సరుకు పెట్టకపోతే అమ్ముడు అవ్వదో కూడా నాకు తెలుసు. నేను చేసుకుంటున్నాను మరి, నేను చేసుకున్నా, నేను బతుకుతున్నా, నా కుటుంబాన్ని బతికిసుకుంటున్నా. మరి ఆ విషయాలు మీ అందరికీ మేము చాలా పూర్తిగా వివరాలతో ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి. మన మధ్య పేద తరగతి వాళ్ళు నలిగిపోయి జీతాలు లేక నెల జీతాలు ఇబ్బందులు పడితే ఆ జీతం సరిపోబాక ఎంత ఇబ్బంది పడుతున్నారు, నరకాలు పడుతున్నారు. అంటే నామోషి ఉంటుంది కొంతమందికి, తిరిగి వ్యాపారం చేయాలంటే నామోషి. నాకు నామోషి లేదు. నేను చక్కగా ఒకప్పుడు టక్కు గిక్కు వేసుకుని బండి వేసుకుని హ్యాపీగా తిరిగినా నేను కూడా. నేను సిగ్గుపడ్డా, సిగ్గుపడలేదని చెప్పట్లా, పడ్డా ఒకటి రెండు మూడు రోజులు పడ్డా, నాలుగు రోజులు పడ్డా, తర్వాత తీసేసి నాకు అవసరం, నా కుటుంబం ముఖ్యం, నా కుటుంబం బాగుండాలి అంతే. మరి ఈ రోజు నేను బాలా ఏదో అమ్మగా ఏసీ వేసుకున్నా, చుట్టూ లైట్లు పెట్టా, మీ వీడియో కూర్చొని మిమ్మల్ని కూర్చొని చేస్తున్నా చూడండి. మరి నేను సంపాదించేది ఎంత, నాకు ఏసీ ఏంటి, ఇగో ఇది ఏంటి చూడండి మీరు. మేము ముందు అంత హ్యాపీగా చక్కగా సునాయాసంగా ఎలా మాట్లాడుతున్నాను చూడండి, ధైర్యంగా మాట్లాడుతున్నాను. కడుపు నిండా భోజనం చేసుకుని శుభ్రం కూర్చొని నిద్ర చేసి మళ్ళీ వచ్చి మీ దగ్గర వీడియో చేస్తే మీకు కనబడుతున్నా. మీరు ఎవరైనా సరే ఏంటంటే ఒక బండి దగ్గర మనం చేసే పొరపాట్లు ఇయ్యే. డిగ్నిటీగా ఉండాలి, శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని, ఉన్న దాంట్లో వేసుకొని మంచి బట్టలు వేసుకొని శుభ్రంగా వేసుకొని మెల్ల కండవాలు గిండవాలు వేసుకొని అది తిప్పుకొని వేసుకోవటం అలా చేయబాకండి. నీట్గా కనబడండి. నోట్లో మటుకి బీడీ చుట్టా సిగరెట్ ఇలాంటివి ఏం పెట్టబాకండి.
నీట్గా కనబండి. ఆడ మనిషి వస్తే శుభ్రంగా ఏం కావాలని చెప్పి అడిగి మీరు గబగబ తీసి వీడియో నాలుగు రకాలు చెప్తా ఉండండి. అమ్మ ఏం కావాలి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చెప్తా ఉండాలి. మీరు వాళ్ళని వదిలేసేసి ఇలా చూస్తా కూర్చుంటే బేరాలు అవ్వండి. మీరు ఎప్పుడు సాయంకాలం తిరగటం లేకపోతే చెట్టు కింద పెట్టుకుని కూర్చోవడం మీకు బేరాలు అవ్వవు, అక్కడే కూర్చుంటారు, మోకాళ్ళు నొప్పులు. సరే ఫ్రెండ్స్, మిమ్మల్ని అన్నా అని చెప్పి ఏమనుకోబాకండి. మీరు మీకు ఎందుకు బేరం అవట్లా, ఎందుకు ప్రాఫిట్ తీయలేకపోతున్నారు అని చెప్పి దాని గురించి వివరంగా చెప్పాను. ఈ సామాన్లన్నీ ఈ సరుకులు అని చెప్పి మీరు అందరూ కుదిరితే వెయ్యండి. మీకు చెప్పేంతటి వాడిని కాదు. మీరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, మీరు ఎందుకు లాభాలు తెచ్చుకోలేకపోతున్నారు, అంతసేపు ఎందుకు తిరుగుతున్నారు, దాని గురించి మాత్రం నేను మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను రోడ్డు మీద చాలా మందిని చూస్తాను, మా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, అట్టాగే చేస్తూ ఉంటారు, వినరు. ఎందుకంటే ఏదైనా వ్యాపారం అనేది ఒక తెలివిగా చేసుకోవాలి, సునాయాసంగా తెలివిగా ముందుండిపోవాలి. అంతేగాని అదే పని చేస్తావు సాయంకాలం చేస్తావు, ఉపయోగం ఏముంది? అయ్యే డబ్బులు వస్తాయి. ఏ రెండు వేలు అమ్ముతారా? కష్టంగా అమ్ముతారు. ఆలోచించండి. నా కామెంట్ ఇవ్వండి, ఇబ్బంది లేదు. నేను ఇదనుకోను, కామెంట్ ఇవ్వండి. మీ కామెంట్ ఇవ్వగలిగితే మీరు ఇవ్వండి. చదువుకున్న వారైతే కామెంట్ ఇస్తారు, కామెంట్ ఇవ్వండి. అలా మీరు అందరూ ఎవరైనా సరే డిగ్నీ డిగ్నిటీగా ఉండి, అంటే నీట్గా ఉండి చక్కగా మీరు వ్యాపారం చక్కగా చేసుకోగలిగితే మీరు మంచి ప్రాఫిట్స్, లాభాలు. నేను చెప్పిన ఐటమ్స్ ఐటమ్స్ అన్ని వేసుకోండి. ఓ పెద్ద పెద్ద అన్ని బోరాలు బోరాలు లాగా పెద్ద పెద్ద అన్ని వేసేబాకండి, వాటి వల్ల ఏ లాభాలు ఉండవు. పెద్ద పెద్ద కాదు, చిన్న సరుకు వాడండి ముందు. చిన్న సరుకు వాడే ప్రాఫిట్ ఎలా తీయాలో మీకు తెలుసు, మీకు పనిచేసే వాళ్ళకి తెలిసిపోద్ది. నలభై ఐదులో ఉంటాయి, నలభై ఎనిమిదిలో దొరుకుతాయి, అరవైలో దొరుకుతాయి, డెబ్బై రెండులో దొరుకుతాయి. మీరు మీకు నా నెంబర్ ఒక నెంబర్ చెప్పా, మీకు అర్థమైద్ది. ఆల్రెడీ హోల్సేల్లో మీరు తెలుసుకోగలుగురు. అట్లా ఎట్టా అమ్ముకోవాలో మీకు తెలుసు. ఆ అమ్మటం మనం మార్చండి. సరే ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. మరి మీకు ఎవరైనా సరే ఇబ్బంది కలక్కోకుండా నేను మాట్లాడాను. ఎందుకు బేరాలు అవట్లా మీకు, నాకు బేరం అవుతుంది, మీకు ఎందుకు అవ్వట్లేదు అని దాని గురించి నేను వివరంగా చెప్పాను. కొన్ని సరుకుల గురించి కూడా ఏ సరుకు వేసుకోవాలో కూడా చెప్పాను. మరి ఆ సరుకులను వేసుకొని మీరు బేరం చేసుకుంటారని చెప్పి నా మనవి. మీకు నచ్చితే ఈ వీడియో నాకు కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా పెట్టండి. ఎందుకంటే మీకు నేను చెప్పే దాంట్లో ఏదైనా తేడా ఉంటే నేను మార్చుకొని మళ్ళీ మీకు వేరే విధంగా వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని, మన పాత వాళ్ళు ఎవరైనా సరే, మన వాళ్ళు మన వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా సరే నాకు లైక్ చేసి ఒక మంచి కామెంట్ ఇస్తే నేను సదా మీకు మంచి మంచి వీడియోలు చేస్తూ మిమ్మల్ని ఎలాంటి వీడియోలు, కొత్త కొత్త వీడియోలు ఏదైనా చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి అంతవరకు నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ Venkatrao, మీ Venkatarao blogs. Thank you, thank you for watching. Thank you.